హరి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా ఉచ్ఛిష్ట లక్ష్మి తంత్రయోగం గురించి ఇప్పుడు చెప్పుకుందాం. తులసి మట్టితో చేసే ప్రయోగము చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. మనం శుక్లపక్షంలో గురువారం గాని శుక్రవారం గాని ప్రారంభించవలసి ఉంటుంది. ఉదయం 4 గంటలకే లేచి సుస్నాతులై శుచి శుభ్రతలు పాటిస్తూ తులసి చెట్టు కింద ఉత్తర వైపు ఉండే మట్టిని కొంచెం తీసుకుని వచ్చి పూజా గదిలో అంటే మన కులదేవతారాధన ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత ఆ మట్టిలో గంగాజలం కొంచెం వేసి ఎర్రని వస్త్రములో ఆ మట్టిని మూటలా కట్టి అష్టదళ పద్మం వేసి దానిలో లక్ష్మీదేవిని ప్రతిష్ఠించి అక్కడ ఈ ఎర్రని వస్త్రంలో కట్టబడిన తులసి మట్టిని ఉంచి మనం ఇప్పుడు చెప్పబోయే మంత్రమును జపించవలసి ఉంటుంది. తొలి సంధ్య మరు సంధ్య జపం చేస్తే చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. లేదా రోజుకి ఉదయం పూటైనా సరే జపం చేయాలి. 11 మాలలు జపం చేయడం విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. లేదా 540 సార్లు ఇప్పుడు మనం చెప్పబోయే మంత్రము జపం చేసి 11 రోజులు పూర్తయిన తర్వాత ఆ మూటను ధనాగారంలో గాని లేక మనం ఎక్కడైతే డబ్బులు ఉంచుతున్నామో అక్కడ గాని ఉంచడం, లేదా లక్ష్మీదేవి పటం వద్ద ఆ ఎర్రని వస్త్రముతో మూటను కట్టి ఉంచడం వలన మనకు సకల విధములైన ఆర్థిక ఇబ్బందులు తొలగడంతో పాటు ధన ప్రాప్తి, దారిద్ర్యము దూరం అవుతుంది, నకారాత్మక శక్తి దూరం అవుతుంది, సుఖము శాంతి లభిస్తుంది, వ్యాపారములలో వృత్తి ఉద్యోగములలో విజయము చేకూరుతుంది, సౌభాగ్యము, వృద్ధి, ఆరోగ్యము, ఆయుస్సు, మానసిక శాంతి, ఆధ్యాత్మిక వృద్ధి కలుగుతుంది. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకునేందుకు ప్రసంగములను వినండి. ఎటువంటి సందేహములు లేకుండా ప్రత్యక్షంగా జపములను చేయండి. ఇప్పుడు ఉచ్ఛిష్ట లక్ష్మి తులసి మట్టితో చేసే ఆరాధన మంత్రము. మంత్రము ఓం ఐం హ్రీం శ్రీం సర్వ కామన సిద్ధయే నమః. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం శ్రీం సర్వ కామన సిద్ధయే నమః. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం శ్రీం సర్వ కామన సిద్ధయే నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఏ మంత్రమైనా వాచక జపమే చేయాలి, మానసిక జపం పనికిరాదు. ముందు ప్రసంగాన్ని వినండి, ఓపికతో నేర్చుకోండి, తర్వాతే సాధనలు చేయండి. లేదా గురువులను సమీక్షించి గురువు యొక్క అధిపాజ్ఞలతో ఉంటూ చేయడం అన్నది చాలా విశేషమైన ఫలితం ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో మనస్కామ్య సంపూర్ణముతో ఆనందకరమైన భోగయుక్తమైన ఐశ్వర్యయుక్తమైన జీవితం కొనసాగించేందుకు కావలసిన నిర్మాణాలు మీ చేతులారా నిర్మించుకోవడంతో పాటు హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.